Hello everyone, welcome back to our channel. ఇవాళ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని అయితే చూద్దామండి. చాలా బాగుంటుంది. శనగపప్పు పడదు, శనగపిండి పడదు అనుకునే వాళ్ళకి ఈ వడ అయితే చాలా బాగుంటుంది. లేట్ చేయకుండా రెసిపీని అయితే చూసేద్దాం. ఇంక ఇక్కడైతే 2 కప్పుల వరకు మొక్కజొన్నని ఒలిచి పెట్టుకున్న గింజల్ని తీసుకున్నాను. స్వీట్ కార్న్ కాకుండా మనకి మామూలు మొక్కజొన్న పొత్తు వస్తుంది కదా, దాని నుంచి గింజల్ని సపరేట్ చేసి 2 కప్పుల వరకు తీసుకోవాలి. కరెక్ట్ మెజర్మెంట్స్తో కనుక చేయగలిగారు అంటే వడ చాలా టేస్ట్గా వస్తుందండి. 2 కప్పుల వరకు మొక్కజొన్న గింజల్ని వేసుకున్నాక ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకొని నీళ్ళేమీ పోసే అవసరం ఉండదు, మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఒకవేళ పిండి తిరగలేదు అనుకుంటే కనుక ఒక్కసారి చేత్తో బాగా కలిపేసుకోండి, హ్యాపీగా తిరుగుతుంది. ఇంక ఇక్కడ పిండి మొత్తం రుబ్బిన తర్వాత దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని సేమ్ ఏ కప్పుతోటైతే మనము మొక్కజొన్న గింజలు తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక మీడియం సైజు ఆనియన్ని సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. మీ టేస్ట్కి తగ్గట్టుగా పచ్చిమిరపకాయలను కూడా సన్నగా చాప్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 1 ఇంచు అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులోకి కొంచెం కొత్తిమీర తురుము, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్నటువంటి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, అలాగే కచ్చా పచ్చగా దంచుకున్నటువంటి అర టేబుల్ స్పూన్ వరకు సోంపును వేసుకోండి. సోంపు వేయడం వల్ల డైజెషన్ ప్రాబ్లం అనేది రాకుండా చక్కగా మనం తిన్నా కానీ కడుపులో ఏమాత్రం కూడా నొప్పి అనిపించకుండా ఈజీగా డైజెషన్ అవుతుంది. ఇంక ఇక్కడ చూసారు కదండి, పిండ్లంతా కూడా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా నీళ్ళేమీ పోసుకునే అవసరం ఉండదు, మనకి మొక్కజొన్నలో ఉన్న నీళ్లు సరిపోతాయి అన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చిన్న చిన్న బాల్స్గా, అంటే మనం ఏ సైజ్ అయితే వడ వేయాలి అనుకుంటున్నామో ఆ సైజ్ బాల్ని ఫస్ట్ రౌండ్గా రెడీ చేసుకోండి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత అరిచేతిలో పెట్టి ఇంకొక అరిచేతితో ప్రెస్ చేసాము అంటే మనకి masala vada అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా మరిగిన తర్వాత ఇలా ఒక్కొక్క వడని ప్రిపేర్ చేసుకొని అందులోకి వేసుకోవాలి. వడ వేసేటప్పుడు నూనె చాలా వేడిగా ఉండాలి. వడలు వేసిన తర్వాత లో ఫ్లేమ్లోకి స్టవ్ని టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో వడల నుంచి నురగ అనేది తగ్గేంత వరకు వేగనివ్వండి. అప్పుడు మనకి కలర్ అనేది మారిపోకుండా అలాగే క్రిస్పీగా వేగుతాయి అన్నమాట. నేను చెప్పే ప్రతి టిప్ని మీరు ఫాలో అవుతూ చేయగలిగారు అంటే వడలు నూనె అనేది అస్సలు పీల్చుకోకుండా ఎంతో టేస్ట్గా వస్తాయి. అలాగే వడలు వేసిన వెంటనే కదిపేయకుండా ఒక్క నిమిషం పాటు ఒకవైపు వేగింది అనుకున్నాక రెండో వైపు టర్న్ చేసుకొని కలుపుతూ వేయించండి. చూసారు కదా, నూనె ఏ విధంగా నురగ రావడం తగ్గింది అనుకున్నాక ఇప్పుడు హై ఫ్లేమ్ మీద పెట్టుకోండి. స్టవ్ని హై ఫ్లేమ్ మీద పెట్టుకొని ఇంకొక నిమిషం పాటు వేయించామంటే మంచి కలర్లో క్రిస్పీగా వస్తాయన్నమాట. చూసారు కదండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ కన్నా కూడా ఇంకొంచెం డార్క్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని అస్సలు నూనె ఏమీ లేకుండా తీసేసుకొని ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే టిష్యూ పేపర్ మీద వేసినట్టయితే కనుక పేపర్ అనేది అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇదే విధంగా మిగతా వడలన్నీ కూడా వేసుకోండి. చాలా బాగుంటాయి ఈ వడలు. ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా. ఒకవేళ మీ దగ్గర కార్న్ఫ్లోర్ లేదనుకుంటే ఆ ప్లేస్లో మైదాని కానీ బియ్య పిండిని కానీ హ్యాపీగా వాడుకోవచ్చు. చూసారు కదండి, crispy and corn vada ready అయిపోయింది. దీనికి మనం స్వీట్ కార్న్ వాడకూడదు, ఇంకొకసారి చెప్తున్నాను. దీనికి మామూలు మనం మొక్కజొన్న పొత్తులని మన చిన్నప్పుడు వచ్చేవి కదా, వాటినే ఈ గారెలకి వాడుకోవాలి. అలాగే మనం గారెలు వేసి టిష్యూ పేపర్ మీద అలానే వదిలేసామనుకోండి, టిష్యూ పేపర్లోంచి తడి అనేది వచ్చి గారెలు మెత్తబడిపోతాయి. అందుకని వేరే ప్లేట్లోకి తీసి సర్వ్ చేసేసుకోండి. వేడివేడిగా ఉండగా చాలా బాగుంటాయి. చూసారు కదండి, క్రిస్పీ corn vada. అదండి వాళ్ళకి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చింది అనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్త వారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాం. Thank you for.